Ganapathi పూజకు కావాల్సిన ఏకవింశతి పత్ర పూజ ఉంటుంది కదా, మనము పూజా విధానంలో ఏకవింశతి పత్ర పూజ అని ఉంటుంది. ఆ పత్ర పూజలో కావాల్సినవన్నీ నా తోటలో నాకు ఏమున్నాయో అవి నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. మామిడి, తులసీదళం. తులసీదళం ఈ ఒక్కరోజు స్వామికి ఈ నవరాత్రులలో మాత్రమే పెట్టవచ్చు. మామిడి, తులసి, గన్నేరు, ఇది శమీపత్రం, ఇది రాగి, ఇది మరువం, మారేడు దళం, దానిమ్మ, గరిక, మాచీపత్రం. సో మొత్తం ఎన్నైనాయి? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇంకొకటి వచ్చేసి మనకి ఏంటది, జిల్లేడు ఆకు. సో మొత్తం 11 ఆకులు. 21 దొరకడం కష్టం కాబట్టి నాకు దొరికిన 11 ఆకులతోటి నేను స్వామిని పూజించుకుంటాను ఇవాళ.
అథ ఏకవింశతి పత్ర పూజ. సుముఖాయ నమః. మాచిపత్రం పూజయామి. గణాధీపాయ నమః. బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః. బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః. దుర్వయుగ్మపత్రం పూజయామి. హరసునవే నమః. దత్తురపత్రం పూజయామి. లంబోదరాయ నమః. బదరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః. అపమార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః. తులసీపత్రం పూజయామి. ఏకదంతకాంతపత్రం పూజయామి. వటవే నమః. దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః. దేవదారుపత్రం పూజయామి. ఫలచంద్రాయ నమః. మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః. సింధూవారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ సమర్పయామి.
రండి ఇక చూద్దాము మా చిన్ని తోటలో నేను పెంచుకున్న వాటిలో ఇవన్నీ ఎట్లా కలెక్ట్ చేశాను అనేది. కంటే ముందు తులసి దళం ఒక్కటి మనము వినాయక చవితి రోజు స్వామికి పెట్టొచ్చు. సో ముందుగా తులసి దళము, దీని తర్వాత ఒకటి తులసి దళం. మా మారేడు దళానికి మొత్తం కూడా ఏమిటబ్బా ఇది శివశంఖం అల్లుకుపోయింది. సో ఇక్కడ మారేడు దళము 2 మారేడు దళము, 3 మామిడి ఆకు. మామిడి ఆకు ఇది బాగోలేదు కానీ ఇది 3, ఇది 4 దానిమ్మ ఆకు. మామిడాకు ఇక్కడ ఉంది లోపల నాకు, అది మామిడాకు. 4 అయినాయి కదా. 5 దవనము, 6 మాచిపత్రం, 7 గన్నేరు, 8 మనకి ఏమంటారబ్బా జమ్మి. ఇదిగోండి, ఇది జమ్మి ఆకు. ఇది 9 రాగి చెట్టు, ఇక్కడ రాగి ఆకు 9. ఇది గరిక 10, జిల్లేడు 10 గరిక అయింది కదా. ఇంకొకటి వచ్చేసి జిల్లేడు, జిల్లేడు ఆకు 11 ఆకులు. సో ఈ 11 ఆకులతోటి చక్కగా విఘ్నేశ్వరుడికి రేపు పూజ చేసుకోవాలి. యాక్చువల్లీ ఏకవింశతి పత్ర పూజ కదా మనం చేయాల్సింది. సో అన్నీ కాకుండా మనకి అందులో ఒక 9 11 5 ఆకులు దొరికినా కూడా చాలా సంతోషము. సో ఇలాగ నా చిన్ని తోటలో నాకు కావలసిన గణపతి పూజకి 11 ఆకులు నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటాను.